Congress ప్రభుత్వం నిజమైన మార్పు తెచ్చిందని, గత పదేళ్లలో లేని ఎరువుల కోసం లైన్లు, క్యూ లైన్లో చెప్పులు పెట్టి రైతులు పడిగాపులు ఉండే దుస్థితిని తెచ్చారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ గవర్నమెంట్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే ఈ యూరియా కొరత ఏర్పడిందని ధ్వజమెత్తారు. పదేళ్లలో కేసీఆర్ హయాంలో కనపడని లైన్లు ఇప్పుడెందుకు కనబడుతున్నాయని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల పర్యటనలో భాగంగా పాలమాకుల ప్రాథమిక వ్యవసాయ సంఘం వద్ద ఎరువుల కోసం క్యూలో ఉన్న రైతులను చూసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎరువుల క్యూ లైన్లు కనబడుతున్నాయని, యూరియా కొరతపై కాంగ్రెస్ ప్రభుత్వంపై హరీష్ రావు ఫైర్ అయ్యారు. రైతులకు ఎరువులు ఇవ్వడం చేతకాకుంటే గద్దె దిగి రాజీనామా చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఎన్నికలప్పుడు తిరిగిన మంత్రులు ఇప్పుడు ఎరువుల లైన్ల వద్దకు రావాలని, వచ్చి రైతుల గోసలు చూడాలని తెలిపారు. పదహారు మంది ఎంపీలుగా గెలిచి రాష్ట్రానికి తెచ్చింది గుండు సున్నా అని, కాంగ్రెస్ బీజేపీ పార్టీలు తిట్టుకునుడు కాదని, రైతులకు ఎరువుల కొరత తీర్చేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్కు ఎరువులు పోతుంటే పదహారు మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నట్లని నిలదీశారు హరీష్ రావు.
ప్రభుత్వం మార్పు మార్పు అంటే వాళ్ళు తెచ్చిన మార్పు ఏంటంటే ఎరువు బస్తాల కోసం మళ్ళీ పాత రోజులు వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పులు లైన్లో పెట్టుడు, పాస్బుక్ లైన్లో పెట్టుడు, పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువులకు కొరత లేకుండా ఏ ఊరికి ఆ ఊరు లారీలు పంపారు. హమాలీ కిరాయి లేకుండా, ట్రాన్స్పోర్ట్ కిరాయి లేకుండా, ఇంటికాడ కూలి పని కూడా పోకుండా వ్యవసాయ పనులు చేసుకునేటట్టు ఈ గ్రామ గ్రామానికి ఎరువులు పంపినాం. మరి పదేండ్ల కేసీఆర్ హయాంలో కనబడని లైన్లు ఇవాళ కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఎందుకు లైన్లు వచ్చినాయి అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి చేతగానితనం వల్ల, ముందు చూపు లేకపోవడం వల్ల ఈరోజు రైతులకు తిప్పలు వచ్చింది.